నువ్వు అడుగు కూర్చో నాన్న, కూర్చో, సైలెంట్ కూర్చో. కింద తీగలు ఉన్నాయి చూడు. మాగు నేను ఇప్పుడు దాకా కూర్చో కూర్చో అని అంటే కూర్చోలే, కానీ ఇప్పుడు కూర్చో. పిలువు మరి, ఏం పేరు? అగో పిలువు టీచర్ని. మొన్నటిదాకా ఈమె మాలేసుకుంది, ఈమె అయ్యప్ప మాల శబరిమల పోయి వచ్చింది.
మంగళం గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం శబరీశ మంగళం శాస్తాయ మంగళం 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 నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం. విల్లాలి వీరునకు వీరమణి కంఠునకు జయ మంగళం నిత్య శుభ మంగళం
జయ మంగళం నిత్య శుభ మంగళం. స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి.
అయ్యప్ప.
షు
హరిహర సుత అయ్యప్ప స్వామినే నమో నమః. సమ్రాజం చ విరాజం చాభీశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖే తయామాసగో సృజామసి. హరిహర సుత అయ్యప్ప స్వామినే నమః. సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. లక్ష్మీ గణపతయే నమః. మంగళ నీరాజనం సందర్శయామి, నమస్కరోమి. అందరూ కూడా ఆ యొక్క మంగళహారతికి నమస్కారం చేసుకోవాలి.
ఏయ్, కదిలి కొద్దిగా.
హారతికి నమస్కరించుకోండి అందరు కూడా. జై బోలో హరిహర సుత అయ్యప్ప స్వామి వారికి, వల్లీ దేవ సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, లక్ష్మీ గణాధిపతి భగవానునికి జై.